అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల పాయసం హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో ఈ పాయసం హెల్తీగానే కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వాటితోనే మంచి రుచిగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, ఈ టేస్ట్ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా కమ్మనైన అటుకుల పాయసం ఎలా తయారు చేయాలో ఒకసారి చూపిస్తాను. సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఒకసారి చూసేద్దాం.
Hi friends, welcome back to BADULA'S Kitchen and vlogs. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా కావాల్సిన బెల్లము, అటుకులు ఒక కప్పు, సారపలుకులు, కిస్మిస్, కాజు, బాదం, ఇంకా ఏముంటే అవి వేసుకోవచ్చు, పాలు. ముందుగా అయితే ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. బెల్లం అయితే పాకం అవసరం లేదండి, కొద్దిగా వేడి చేసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ వాటర్ మొత్తం బెల్లం గడ్డలంతా కరిగిపోయేటట్టు కరిగించుకోవాలి. కరిగించుకుంటే సరిపోతుంది, పాకం అవసరం లేదు. ఇప్పుడు ముందు పాకం కరుగుతున్నప్పుడే ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నెయ్యి వేసి వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. బెల్లం కూడా కరిగిపోయింది, ఇది కూడా కరిగిపోతుంది ఒక నిమిషం పెట్టుకుంటే. ఇప్పుడు నెయ్యి వేడెక్కింది కదా, ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం, కరిగిపోతుంది అప్పట్లోపు. ఇప్పుడు నెయ్యిలో కాజు, కిస్మిస్ అన్నీ వేసి ఒకటేసారి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం. ఇవి ఇప్పుడు తీసేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయి, తీసేసుకొని ఈ అటుకులని ఒకసారి వాటర్లో వేసి కడుక్కోవాలి, లేకపోతే కొంచెం దుమ్ము అది ఇది ఉంటుంది కదా, వెళ్ళిపోతుంది. కడుక్కుందాం. ఇప్పుడు కడుక్కున్న అటుకులు ఇందులో నెయ్యిలో వేసి ఫ్రై చేయాలి. నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఓన్లీ కడుక్కుంటే సరిపోతుంది.
మంచిగా ఫ్రై చేసుకోవాలి అటుకులను. నానబెట్టుకుంటే మెత్తగా అవుతాయి, ఇలా కడుక్కుంటే కొంచెం మంచిగా అయిపోతుంది, ఎక్కువ మెత్తగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుందాం. పాలైతే మసిలిపోతున్నాయి, ఇందాక మసలు పెట్టుకున్నాము. ఇప్పుడు కొద్దిగా వేడి చేసుకొని ఈ అటుకులు వేసుకోవాలి. పాలల్లో అయితే వాటర్ వేసుకోవద్దు. ఈ అటుకులు వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం వేసుకుందాం. అటుకులు వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఉడకబెట్టుకొని, అటుకులు వేగిపోయినాయి కదా, తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మనము ముందుగా చేసుకున్న బెల్లం పాకం వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటే అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అటుకుల పాయసం రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అటుకుల పాయసం రెడీ.